మొత్తం యుద్ధం జరుగుతున్నప్పుడు రావణాసురుడు ఒకసారి పెద్ద బాణాలు వేస్తాడు. హనుమంతుడు, విభీషణుడు ఇద్దరే మిగులుతారు. విభీషణుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చేసరికి జాంబవంతుడు కనిపిస్తాడు. జాంబవంతుడు కనిపిస్తే, తాత బాగున్నావా అని విభీషణుడు అడిగితే, జాంబవంతుడి నుంచి వచ్చినటువంటి మొదటి మాట ఏంది తెలుసా? హనుమంతుడు బతికున్నాడా అని అడుగుతాడు. హనుమంతుడు బతికున్నాడా అని ఎందుకు అడగాలి? వాళ్ళు అంత పెద్ద యుద్ధం ఎందుకు జరుగుతుంది? రాముడి కోసం కదా. రాముడు బతికున్నాడా, లక్ష్మణుడు బతికున్నాడా అని అడగాలి కానీ హనుమంతుడు బతికున్నావా అని ఎందుకు అడిగినావు అని అంటాడు. అప్పుడు జాంబవంతుడు చెప్తాడు, ఇన్ని కోట్ల మంది చచ్చిపోయి ఒక్క హనుమంతుడు బతికినా మనందరం మళ్ళా బతుకుతాం. కానీ అందరం బతికి ఒక్క హనుమంతుడు చచ్చిపోయినా మనం విజయం సాధించినట్టు కాదు. అంత గొప్పవాడు హనుమంతుడు. కాబట్టి హనుమంతుడు బతికిండా అని అడుగుతా. అటువంటి హనుమంతుడు రాముడికి సేవకుడుగా ఉన్నాడు. ఎందుకు? రాముడి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు హనుమంతుడు. ఇంత గొప్పవాడు కదా. బుద్ధి, బలం, యశో, ధైర్యం, నిర్భయత్వం, అరోగత ఇవన్నీ ఉన్నాయి కదా. రాముడి దగ్గర ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటే, రాముడు ధర్మస్వరూపుడు. ధర్మము అంటే అందరికీ మేలు చేసేటువంటిది ధర్మము. మనం నిత్యము పాటించవలసింది ధర్మము. రామో విగ్రహవాన్ ధర్మః. రాముడు ధర్మానికి ప్రతిరూపం కాబట్టి ఆ ధర్మాన్ని రక్షించడం కోసం ఇన్ని శక్తులు ఉన్నటువంటి హనుమంతుడు రాముడికి సేవ చేశాడు. మనం కూడా మన ధర్మ రక్షణ కోసం సేవ చేయాలి. అప్పుడే హనుమంతుడు భక్తులుగా మనకి మంచి కీర్తి వస్తుంది అనే విషయం తెలియజేస్తూ జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలు.